హాయ్ అండి, నమస్తే. మన టైలర్స్ టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఒక దగ్గర నేర్చుకోవడానికి వెళ్ళారంటే ఇక్కడ నుండే స్టార్ట్ అవుద్దండి. అంటే ఆన్లైన్లో నేర్చుకునే వాళ్ళకైతే వాళ్ళ ఇష్టం అనమాట, వాళ్ళకి ఏది కావాలంటే అది నేర్చుకోవచ్చు. కానీ ఒక సిస్టమేటిక్గా ఒక ఒక టైలర్ దగ్గర నేర్చుకోవడానికి వెళ్తే మాత్రం ఇక్కడ నుండే స్టార్ట్ చేస్తారండి. వీటిని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారండి. కొన్ని కొన్ని ఏరియాస్లో పెట్టీకోట్స్ అంటారు, అలాగే కొన్ని కొన్ని ఏరియాస్లో బనియన్లు, ఇలా ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళకి పిలుస్తారు ఏరియాని బట్టి.
అయితే
వీటిని రెడీమేడ్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు, అలాగే క్లాత్తో ఎప్పటికి కూడా మనకు నచ్చిన క్లాత్ తెచ్చుకుని కుట్టించుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
రండి.
సింపుల్గా మీ అందరికీ అర్థమయ్యేలాగా ఈ పెట్టీకోట్ కటింగ్ వేసి కుట్టడం అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ క్లాత్ వచ్చేసి పాపులైన్ క్లాత్ తీసుకున్నానండి. దీన్ని ఫోర్ ఫోల్డింగ్ చేశాను. ఓపెన్స్ అనేది అవతల వైపు పెట్టుకున్నాను. ఇప్పుడు లూజ్ అయితే మార్క్ చేసుకుంటున్నానండి. ఇది దీనికి నడుము లూజ్ అయినా చెస్ట్ లూజ్ అయినా ఒకటే లూజ్ అనమాట.
దీనికి లూజు ముప్పై రెండు ఇంచులండి. ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగం ఎనిమిది ఇంచులు తీసుకుని మార్క్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర అటు నాలుగు ఇంచులు ఇటు నాలుగు ఇంచులు ఉంచుకుని మిడిల్కి ఒక మార్క్ చేసుకున్నాను.
అలాగే నెక్ దగ్గర ఒకటిన్నర ఇంచుకి ఇలా మార్క్ చేసుకున్నానండి. అలాగే చంక దగ్గర కూడా అలాగే ఒకటిన్నర ఇంచుకి ఒక మార్క్ చేసుకున్నాను. కావాలంటే మీకు ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు కావాలన్నా కూడా మీరు ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఇలా ఇలా ఈ ఒకటిన్నర ఇంచుకి క్రాస్గా ఇలా కలిపేసుకున్నాను షోల్డర్ నుండి. అలాగే ఈ నెక్ కూడా మళ్ళీ ఇక్కడ నుండి ఇలా ఈ ఒకటిన్నర ఇంచుకి ఇలా కలిపేసుకున్నాను. ఈ మార్కింగ్ వేసుకున్న విధంగా ఈ నెక్ అలాగే చంక కూడా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఇలా సపరేట్ చేసుకోవాలండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మనం కుట్టడం అయితే చూద్దాం. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ మిగిలిన క్లాత్ని ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలండి. క్రాస్గా కొన్ని పీసులు అయితే కట్ చేసుకోవాలి. ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసుకుని మొత్తం అన్నీ కూడా మనం కట్ చేసుకునే క్లాతులన్నీ కూడా సమానంగా ఇలా మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇవి మొత్తం కూడా ఒక ముప్పావు మీటర్ అయితే ఒక ముప్పావు మీటర్ పడతాయండి. మనం సుమారుగా ఇలా కట్ చేసుకుని మొత్తం కూడాను మనకి ఎన్ని పీసులు అయితే పడతాయి అన్ని పీసులు సుమారుగా ఇలా కట్ చేసేసుకుని వీటిని జాయింట్ చేసుకోవాలి. ఈ పీసులు మొత్తం కూడా ఇలా జాయింట్ చేసుకోవాలండి.
క్లాత్ అనేది క్రాస్గా ఉండాలి. అలాగే మన జాయిన్ మనం జాయింట్ చేసేటప్పుడు కూడా క్లాత్ క్రాస్గానే ఉండాలండి. ఆ ఆ క్లాత్ ఈ క్లాత్ జాయింట్ చేసే క్లాత్ రెండు క్లాతులు కూడా ఇలా క్రాస్గా కట్ చేసుకుని దాన్ని ఇలా రివర్స్లో పెట్టుకుని కుట్టు వేసుకోవాలి. ఇలాగా క్లాత్ క్రాస్గా కట్ చేసుకుని జాయింట్ చేసుకోవడం వల్ల మనం కుట్టిన తర్వాత ఈ కుట్టు అనేది ఉబ్బెత్తుగా లేకుండా ఉంటుందండి. ఆ తర్వాత ఒక పక్క ఇలాగా ఒక పక్క అయితే కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచు మడత పెట్టి కుట్టేసుకోవాలి ఒక పక్కన. ఇలా కుట్టిన తర్వాత కున్నది ఒక పార్ట్ తీసుకోవాలండి.
మనం కట్ చేసి
ముందు బ్యాక్ పార్ట్ అయినా పర్లేదు, ఫ్రంట్ పార్ట్ అయినా పర్లేదు. ఒక పార్ట్ ఇలా తీసుకుని ఇక్కడ నెక్ నెక్ ఫస్ట్ అయితే నెక్ ఇలా నెక్కి ఇలా ఈ క్లాత్ పెట్టేసి ఇలా కుట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక పార్ట్ తీసుకుని దీనికి కూడా నెక్ మాత్రం ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మనం దీనికి
కార్డ్స్ పెట్టుకోవాలి, లేదంటే ఖర్చు మొత్తం కూడా కట్ చేసుకోవచ్చు. కార్డ్స్ పెట్టుకుంటున్నాను నేనైతే.
ఇలా మొత్తం కూడా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి వేసిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ ఎక్కడైతే ఉందో ఎక్స్ట్రా అదంతా కూడా కార్డ్స్ పెట్టేసుకోవాలి. అలా కార్డ్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంతవరకు థ్రెడ్ పైపింగ్ రాకముందు పైపింగ్ వేసేవాళ్ళం కదా, క్లాత్తో పైపింగ్ వేసేవాళ్ళం కదా, సేమ్ అదే విధంగా కుట్టు వేసుకోవాలండి.
ఇలా మొత్తం కూడాను నీట్గా ఇలా మడుచుకుని మొత్తం కూడా మనం వేసే క్లాత్ మొత్తం కూడా సమానంగా వేసుకోవాలి. ఇలా
మనం కుట్టేది చిన్నదా పెద్దదా శాల్తీ అనేది కాదండి, మనం కుట్టు అనేది ఎలా వేస్తున్నాం, మనం ఫినిషింగ్ అనేది ఎలా ఇస్తున్నాం అనేది మాత్రమే ఇంపార్టెంట్ అన్నమాట. ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. అలా కుట్టుకున్న తర్వాత ఇంకా ఉంది కదా క్లాత్, ఆ క్లాత్ని ఇలా పట్టుకుని ఇలా నెక్ వరకు ఎంతైతే వచ్చిందో అక్కడికి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత టేప్ తీసుకుని ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇలా ఇలా కొలతేసుకుని ఇప్పుడు మనం ఐదు ఇంచులకి మళ్ళీ ఇంకొక మార్క్ చేసుకోవచ్చు. నాకైతే ఐదు ఇంచులు సరిపోద్దండి, ఎందుకంటే ఇక్కడ ఒక ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది కదా, అది ఇది కలుపుకుంటే ఆరున్నర ఇంచులు చాలు, సరిపోద్ది. కావాలంటే మీరు ఇంకొక హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు.
ఇంకో హాఫ్ ఇంచో వన్ ఇంచో మీకు ఎంత కావాలంటే అంత, అంటే నెక్ డీప్ వాడే వాళ్ళకైతే ఇంకొక వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు. అలా తీసుకుని ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేస్తే ఇది ఒక చంకకు వేయడానికి సరిపోద్ది. ఇంకొక చంకకు కూడా కట్ చేసేసుకుని ఇలా ఒక పార్ట్ ముందు కుట్టుకుని ఆ తర్వాత ఆ తర్వాత ఈ చివర క్లాత్కి ఇంకొక పార్ట్ కుట్టుకోవాలి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఒక పార్ట్ ఒక చివర వేసుకుని ఇంకొక పార్ట్ ఇంకొక చివర వేసుకోవాలి. ఆ తర్వాత ఖర్చు మొత్తం కట్ చేసేసుకుని ఇలా దీన్ని కూడా ఇప్పుడు ఎలాగైతే కుట్టుకున్నామో అలాగా నీట్గా మొత్తం కూడాను ఇలా కుట్టేసుకోవాలి. ఇలా రెండు పక్కల కూడా ఇలా కుట్టేసుకుని ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఇలా జాయింట్ చేసేసుకోవాలి. సైడ్ జాయింట్ అనేది ఇలా చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఉంటే చాలండి ఖర్చు, ఎక్స్ట్రా ఏం అవసరం లేదు. అలాగే దీనికి షోల్డర్ తిన్నంగా వచ్చేలాగా ఇలా మడత పెట్టుకుని ఒక మార్క్ చేసుకుని ఇలాగా డాట్స్ వేసుకోవాలి.
బ్యాక్ పార్ట్లో ఒక రెండు డాట్స్, అలాగే ఫ్రంట్ పార్ట్లో ఒక రెండు డాట్స్. ఈ డాట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అయినా పట్టుకోవచ్చు, అంటే నడుం లూజ్ తగ్గాలనుకుంటే ఒక ముప్పావు ఇంచ్ అయినా పట్టుకోవచ్చు అండి.
డాట్ పొడవైతే ఒక మూడు ఇంచులండి. మూడు ఇంచులు పొడవు పట్టుకుని ఇలా డాట్స్ అన్నీ కూడా రెండు పక్కల డాట్స్ వేసేసుకోవాలి. ఇది మొత్తం కలిపి
ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా నాకు తెలిసేది ఎలా చేశాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్లో చెప్పండి.
దీని పొడవైతే నేను మీకు చెప్పలేదు కదా, పొడవైతే మనకి ఈ క్లాత్ పన్నెండు ఇంచుల కాడి నుంచి ఎంతైనా పెట్టుకోవచ్చండి. పన్నెండు ఇంచులు క్లాత్ పొడవు పెట్టుకుంటే, అలాగే మనకి పైన ఒక ఐదు ఇంచులు పెరిగింది కదా, పన్నెండు పదిహేడు ఇంచులు వచ్చింది. మనకి మనం వేసుకుని అంటే మనం డ్రెస్ మీద వేసుకుంటే ఇంకొంచెం పొడవు కావాలంటే పెట్టుకోవచ్చు. అలాగే మనం స్కూల్ డ్రెస్ మీద కానీ వేసుకోవడానికి కుడితే కనుక మనకి పొడవైతే సరిపోద్దండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.